నిజామాబాద్ జిల్లా sirikonda మండలంలో ఈరోజు ఎమ్మెల్యే భూపతి రెడ్డి sirikonda పర్యటన సందర్భంగా లబ్ధిదారులతో కూడిన బృందం ఆయనకు వినతి పత్రం అందజేయడం జరిగిందని రామకృష్ణ తెలిపారు. అటవీ రెవెన్యూ శాఖ కలిసి చేసిన జాయింట్ సర్వేలో సైతం రెవెన్యూ భూమి అని తెలిసినప్పటికీ, హైకోర్టు పేదలకు అనుకూలంగా తీర్పిచ్చినప్పటికీ అటవీ శాఖ అధికారులు మొండి పట్టుపట్టి రెవెన్యూ భూములను తమ భూములుగా బుకాయిస్తున్నారు. హైకోర్టు స్పష్టంగా ప్రభుత్వం పంపిణీ చేసిన రెవెన్యూ భూములు పట్టాలు పొందిన లబ్ధిదారులకే హక్కు ఉంటుందని స్పష్టంగా ప్రకటించి తీర్పిచ్చినప్పటికీ అటవీ శాఖ అధికారుల చెవికి మాత్రం సోకడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం శాఖ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చే వరకు లబ్ధిదారుల భూముల్లోకి వెళ్ళకూడదని చెప్పాలని, సమస్యను మానవతా దృక్పథంతో ఆలోచించి లబ్ధిదారులకు అనుకూలంగా నిర్ణయం తీసుకునేలా తమరు చొరవ చూపి కృషి చేయాలని, పేదలకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుని ఫారెస్ట్ వారిని ఆదేశించాలని ఎమ్మెల్యేని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్టర్ నాయకులు బాబన్న, సాయిరెడ్డి, రమేష్ తదితరులున్నారు.
2009లోనే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇచ్చినటువంటి పట్టాలు, దానికి సంబంధించి సిఎల్డిపి కూడా డెవలప్మెంట్ కూడా చేయడం జరిగింది. అది గడ్కోల్ 100 సర్వే నెంబర్ అయినా, sirikonda 522 అయినా, ఈ రెండు నెంబర్లలో అత్యంత పేదలు, ఎస్సీలు ఎక్కువ ఉన్నటువంటి స్థితి ఉన్నది. వేరే వాళ్ళు ఏమో చేసుకుంటే వాళ్ళ మా కాంప్లైంట్ ఏం కాదు. పట్టేదారులైనటువంటి 532 సర్వే నెంబర్లో కోర్టు తీర్పు స్పష్టంగా ఉండగా అప్పుడు ఉన్నటువంటి చైర్మన్ గారి చేతుల, మండల వారి చేతుల మీద వచ్చినటువంటి భూమిని, అప్పుడు ఉన్నటువంటి రామాంజనేయ కలెక్టర్ గారు స్వతహా రాసినటువంటి భూమిని ఇప్పుడు ఆపుతున్నారు. దానికి పాపం అందరూ ఎక్కడి దాకా పోలేరు, కోర్టు దగ్గర ఒక డైరెక్షన్ కూడా తీసుకున్నారు. ఫారెస్ట్ వల్ల మళ్ళీ జైన్ సర్వే చేసిండ్రు, జైన్ సర్వేలో మనదేం చేయలేదు. కానీ వాళ్ళ గజెట్లో ఉందని జైన్ సర్వే మినిట్స్ మీద సంతకం చేయడం లేదు. 166 ఎకరాలు, 207 ఎకరాల బ్యాలెన్స్ ఉంది. 166 ఎకరాలకు పట్టాలు ఇచ్చారు. అట్లాగే గడ్కోలకు సంబంధించి 100 ఎకరాల సర్వే నెంబర్లో 200 ఎకరాలకు 120 ఎకరాలలో 86 ఎకరాలు వాళ్ళే తీసుకున్నారు. మనదే తెలియదు. ఎంఆర్ఓ గారు ఉంటే, గౌరవ ఎంఆర్ఓ గారు ఉంటే కూడా ఆ విషయం తెలుస్తుంది. జైన్ సర్వే మీద వాళ్ళు జైన్ మినిట్స్ మీద సంతకం చేయడం లేదు. మేము మీరు తెలిసే కన్నా ముందు మీకు మేము చెప్పింది ఒకటే, సరే న్యాయం అయితేనే ఏమి గొంతెమ్మ కోరిక కాదు, ఫారెస్ట్ కూడా కాదు. అట్లాంటి ఎవరంటే కూడా చెప్పొచ్చు, ఇది ఫారెస్ట్ ల్యాండ్ మనకు కాదనొచ్చు. మన భూమిని వాళ్ళు ఎక్కించుకొని మినిట్స్ మీద సంతకం చేస్తే నాకు తెలియదు. కొంచెం విషయాలు కొంచెం స్పందించి మీరు సీఎం గారితో మాట్లాడి ప్రత్యేకమైన మీరు మాట్లాడండి.
దీనికి ఏంటంటే ఇప్పుడు.